తీసుకోవాలి గవర్నమెంట్.
అవును. హ్మ్.
తీసుకుని భారీ ఎత్తున ట్యాంకర్లు.
హ్మ్.
ఇప్పుడు ఏమంటున్నారు, ఒక డివిజన్కి ఒక ట్యాంకర్ అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఒక డివిజన్లోనే నీకు ఎంతమంది ఉన్నారు అక్కడ?
అవును. హ్మ్.
కనీసం 10,000 15,000 ఉంటారు కుటుంబాలు.
హ్మ్. అవును. అవును.
10-15 వేల కుటుంబాలు ఉంటాయి, 10-15 వేల ఇళ్ళు ఉంటాయి డివిజన్కి.
హ్మ్. హ్మ్. అవును.
10-15 వేల ఇళ్ళని కడగాలంటే రోజుకి 10 చొప్పున వేసుకుంటే ఎన్ని పడతాయి?
హ్మ్. అదే గదా! హ్మ్.
చాలా టైం తీసుకుంటుంది.
హ్మ్.
కాబట్టి ఒక్క ఫైర్ ఇంజిన్లతో వర్కౌట్ కాదు.
హ్మ్. హ్మ్.
దానికి కావాల్సింది ఏంటంటే అర్జెంటుగా వీళ్ళందరినీ ప్రైవేట్ ట్యాంకర్స్ వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళతో కూడా చేయించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చుట్టుపక్కల వాళ్ళలో ఉన్న ప్రైవేట్ ట్యాంకర్స్ అందరినీ పిలిపిస్తే ఇంకా బాగుంటుంది.
హ్మ్. హ్మ్. ఇదే టైంలో డైవర్షన్ రాజకీయం అన్న నడిచిందా? వైసీపీ నేతల అరెస్టుల పర్వం తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి సంబంధించి.
4 డైవర్షన్స్ జరిగినాయి
హ్మ్.
ఈ ఇష్యూ నుంచి. ఎందుకంటే జనాలు తిట్టింది తిట్టకుండా తిడతా ఉన్నారు.
హ్మ్. అవును.
దాన్ని డైవర్ట్ చేయడం కోసం అని చెప్పి ఒకటి షర్మిల వచ్చి అకస్మాత్తుగా కాదంబరి ఇష్యూకి తయారు, కరెక్ట్గా ఇదే టైంలో గొడ్లవల్లేరు దానికి సంబంధించి ప్రత్యేక బృందాన్ని తీసుకురావడం, అదే సమయంలో పవన్ కళ్యాణ్ వచ్చి జగన్మోహన్ రెడ్డి వల్ల ఇదంతా చెప్పడం, ఈ 3 డైవర్షన్స్ ఒకటి.
హ్మ్. హ్మ్. అవును. జత్వాని. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అయినా ఆశించినంత జరగల, వాళ్ళు చర్చ అటు పక్కకి వెళ్ళాల, అంతా వరదల చుట్టూతోనే.
హ్మ్. హ్మ్. ఆశించిన డైవర్షన్ జరగలేదా? హ్మ్. హ్మ్.
ఎందుకంటే చాలామందికి తెలియంది ఏంటంటే రాష్ట్రం కాదు దేశం అంతా చర్చించుకుంది వరద.
అవును. హ్మ్.
రీజన్ ఏంటంటే విజయవాడ వాళ్లే దేశ విదేశాల్లో ఎక్కువ మంది ఉన్నారు.